వినాయకుని నవరాత్రుల్లో భాగంగా ఒక వెయ్యి ఎనిమిది రకాల ప్రసాదాలను వినాయకుని నైవేద్యంగా పెట్టామని కమిటీ వారు తెలియజేశారు. ఏలూరులోని తూర్పు వీధిలో చెదిరిపోయిన వారి వీధిలో వద్ద ఏర్పాటు చేసిన వినాయకుడి విగ్రహం వద్ద ఆదివారం ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం దేవునికి వెరైటీగా ప్రసాదాలు అందిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా ఈ సంవత్సరం వెయ్యి ఎనిమిది రకాల ప్రసాదం నైవేద్యంగా పెట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు వేలాదిగా పాల్గొని వినాయకుని పూజా కార్యక్రమాలు చేశారు.
రెండు అక్షంతలు తీసుకో, చేతిలో నీళ్ళు పోయి మన ఆవిడని.
మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనకి వినాయక చవితి సందర్భంగా మనకి ఏలూరు తూర్పు వీధి చెదిరిపోయిన వారి వీధిలో వేచేసి ఉన్న వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నవరాత్ర మహోత్సవంగా ఈ సంవత్సరం తొమ్మిదవ సంవత్సరం స్వామివారికి నవరాత్రులు మహోత్సవంగా ఈరోజు ఐదవ రోజు స్వామివారి యొక్క పూజా కార్యక్రమం కూడా పూర్తయింది. ప్రతి సంవత్సరం కూడా ఈ కమిటీ సభ్యులందరూ కూడా ఏదో ఒకగా స్వామివారికి అనేక రకాల ద్రవ్యాలతో కానీ లేదా అలంకారాలతో స్వామి ప్రతి సంవత్సరం కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. కిందటి సంవత్సరం స్వామికి కూరగాయలు అలాగే విశేష పుష్పాలంకారాలతో స్వామికి ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ సంవత్సరం స్వామికి వెయ్యి నూట ఎనిమిది ద్రవ్యాలతో స్వామికి నివేదన ఏర్పాటు చేసి ఉన్నారు.
అలాగే ఈ కమిటీ సభ్యులు ప్రతి వారు కూడా వాళ్ళకి యొక్క అనుకున్న కోరికలు కూడా స్వామి అనుగ్రహంతో ప్రతి సంవత్సరం వాళ్ళకి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరడం కూడా జరుగుతున్నాయి. వీళ్ళు కమిటీ సభ్యులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం అనేక విశేషంగా ద్రవ్యాలు కానీ ఏదైనా ఒక ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది.
ఆ గులాబ్ జాము, రసగుల్లా, పులిహార, నిమ్మకాయ పులిహార, జ్యూసులు, యాపిల్స్, కమలాకాయలు, ఇలా పూతరేకులు, కరివేపాకు రైసు, టమాటా రైసు, ఇలాగా చాక్లెట్స్ అని, ఇలా మొక్కజొన్న బొత్తులు, నిమ్మకాయ పులిహోరను, మామూలుగా టమాటా రైస్ అని, పుదీనా రైసు, కరివేపాకు రైసు, ఇలాగా ఇక్కడి నుంచే కాదు మచిలీపట్నం నుంచి కూడా తీసుకొచ్చిన కాజాలు, అలాగా రకరకాలుగా తీసుకొచ్చినవి కూడా గోదావరి నుండి కొన్ని కొన్ని రకాల స్వీట్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టామండి. స్వామివారికి నైవేద్యంగా ఈ సంవత్సరం ఇలాగ చేయాలని కమిటీ వాళ్ళు కోరిక. ఇది ఇప్పటి నుంచి కోరిక కాదు, మూడు సంవత్సరాల నుంచి కోరిక. ప్రయత్నిస్తున్నాం కానీ కుదరట్లేదు. ఈ సంవత్సరం అనుకోకుండా సడన్గా జరిగింది స్వామివారికి.